ఆండాల్ తిరువడిగలే శరణం. ఈరోజు తిరుప్పావై వ్రతం నాలుగో రోజుకి చేరుకోవడం జరిగింది. మంజూర్ నగర్ భూపాల్పల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈరోజు పాశ్ర విన్నపం నాలుగో పాశ్రం. ஆயிமலை கண்ணா வன்றுனி கைகரவேல் ஆயுள் பொக்கு முகுந்த கூடார் தேரி ஊய் முதல்வனுருவம்போல் மெய்கருத்து பாயந்தோளுடை பற்பநாபன் கையில் ஆய் போலி மின்னி வலம்புரி போல் நின்ற திறந்து தாயாதே சாரங்க முதல சரமலைத்த போல் வாய் உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோரெம்பாவாய். ఈ పాశ్రం యొక్క భావము గోదమ్మవారి నాలుగో పాశ్రంలో వరుణదేవుణ్ణి ప్రేమతో శాసిస్తుంది. ఏమని? ఓ వరుణదేవుడా, వర్షం కురువు, ఈ వర్షంలో మేమందరం కూడా స్నానం చేయాలి మరి అని అడగడం జరుగుతుంది. దీనికి అర్థము ఏం చెప్తుందంటే గోదమ్మ వారు భక్తి శ్రద్ధలతో ఏ కార్యక్రమం చేసినా మంచి సత్సంకల్పంతో ఏది చేసినా ఫలిస్తుంది అనడానికి నిదర్శనంగా మరి ఆ వా వర్ష వానదేవుణ్ణి గోదమ్మ వారు అడగడం జరుగుతుంది. నువ్వు ఇచ్చినటువంటి ఆ వర్షంలో మేము ఆనందకేలిలో ఆ వర్షంలో మునిగి తేలుతూ, ఆ వర్షం అంటే మరి భగవంతుడిచ్చేటువంటి కృప, భగవంతుడిచ్చేటువంటి మరి అనుగ్రహం, ఆ అనుగ్రహంలో మేమందరం కూడా ఈ లోకమంతా కూడా మరి మునిగి తేలాలని కోరుకు కోరుకుంటుంది గోదమ్మవారు. గోదమ్మవారు చెప్పేది కూడా ఏమంటే, మనం ఒకరికి ఇయ్యాలి, మనం ఏదైతే మనము ఆ తీసుకుంటామో తీసుకున్నంత మట్టుకి మళ్ళీ ఇతరులకు కూడా ఇవ్వాలి అని చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మనమందరం కూడా ఒక చేతితో సంపాదించినప్పుడు ఒక చేతితో ఇవ్వాలి అని గోదమ్మవారు ఈ పాశ్రంలో చెప్పడం జరుగుతూ ఉంది. అందరూ కూడా మరి ఏ పాశ్రంలో చెప్పినా అమ్మవారు భగవద్గీత కృష్ణుడు అర్జునికి బోధించాడు. దీంట్లో గోదమ్మవారు ఒక మంచి ఎలా చేయాలి, ఒక పద్ధతిగా ఎలా ఉండాలి అని నేర్పించడం జరిగింది. కాబట్టి ఏ పాశ్రంలోనైనా ఆ భగవంతుడి చరణాలను విడవకుండా ముందుకు పోవాలి అనే మాట ప్రతి పాశ్రంలో చెప్పడం జరుగుతూ ఉంది. అందులో అందరం కూడా ఆ ప్రయత్నము, ఆ సాధన చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆండాల్ తిరువడిగలే శరణం.